హలో అండి, అందరికీ ముందుగా శుభోదయం, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. పొద్దు పొద్దున్నే మా ఇంటి దగ్గర వేసిన ఒక చిన్న ముగ్గుతో అయితే వీడియో స్టార్ట్ చేశాను. అలాగే కూలర్ రిపేర్ ఉందండి, కూలర్ కూడా తీసాను అనమాట. అది రిపేర్ ఉంది, చేయించుకురావాలి. కొన్ని ఎండుమిర్చి ఉంటే ఎండకి వేసానండి. ఎండలేంది దగదగ మండిపోతున్నాయి. సూర్యుడు చూస్తే బగబగ మండిపోతున్నాడు. అసలు బయటికి రావాలంటేనే టెన్షన్గా ఉందండి బాబోయ్. ఎండలు ఎండలు కాదు అసలు. ఇంకా అలాగే వచ్చేసి నేను ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంకా ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండలకి బట్టలు ఒక్క పది నిమిషాలు వేస్తే దగదగదగమని ఆరిపోతున్నాయి. మొన్న లిక్విడ్ చేసుకున్నాను కదండి, నేనైతే వాషింగ్ మిషన్లోకి యూజ్ చేస్తున్నాను. సింక్ క్లీనింగ్కి ఇది వేసి సామాన్లు అయిపోయిన వెంటనే ఒక్క స్పూన్ అది వేసి చుట్టూ బ్రష్తో అలా అలా తిక్కేసి క్లీన్ చేసుకుంటానండి. నాకైతే మొన్న చేసుకునే లిక్విడ్ చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనకి సింక్లో ఇన్ఫెక్షన్స్ కానీ అంత ఎక్కువ ఉంటుందన్నమాట, బ్యాక్టీరియా ఫంగస్ కూడా ఏదన్నా. ఇంకా మనం సామాన్లు అన్ని ఇట్లా వెజిల్స్ అన్నీ క్లీన్ అయిపోయిన వెంటనే ఒక్క స్పూన్ అయితే ఆ లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసేసుకుంటానన్నమాట. ఆల్మోస్ట్ సింక్ అనేది క్లీన్గా ఉంటుంది, ఎందుకంటే నేను దాంట్లో సర్పు, సోపు, లిక్విడ్, షాంపూ అన్నీ వేసుకున్నాను అనమాట. అందుకే సింక్ అనేది మనం ఎప్పుడు కిచెన్లో మనకి సింక్ క్లీన్గా లేకుంటే పురుగులు కానీ అన్నీ వచ్చేస్తాయన్నమాట. సింక్ అలా క్లీన్ చేసుకుంటాను. వచ్చేసి ఇంక ఇక్కడ పల్లీలు అయితే చెనక్కాయలు తీసుకున్నామండి. ఆల్మోస్ట్ అన్నీ కూర్చొని ఒక చోట కొట్టి నీట్గా చెరిగేసుకున్నాను అనమాట. ఇలా పల్లీలన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఇవి వచ్చేసి రెండు కేజీల దగ్గర దగ్గర కూర్చొని ఒక సైడ్ అన్నీ నీట్గా ఒలిచి చెరిగేసుకొని ఏరేసి పెట్టేసుకున్నానండి పక్కకి. ఇంకా చూసారు కదా, వెజిల్స్ కూడా అన్నీ క్లీన్ అయిపోయాయి అనమాట. సామాన్ల స్టాండ్ కూడా అంతా నీట్గా కడిగి ఆరబెట్టేసుకున్నాను అనమాట. మనం ఎంత క్లీన్ చేసినా ఇంటి పని ఉన్నే ఉంటుందండి. దేవుడా, ఈ ఇంటి పని ఎన్ని రోజులకు తప్పుతుందో ఏమో కానీ అర్థం కాదు. ఎప్పుడు చేసినట్టే ఉంటుంది, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలన్నమాట. ఇంకా బయట చూసి ఎంత క్లీన్ అయితే చేశానండి. బయట కూడా అంతా వచ్చేసి ఇంకా అన్ని సామాన్లు ఎక్కడ ఉండేవన్నీ ఇంకా తన ప్లేస్కి తను వెళ్ళిపోవాల్సిందే అన్నట్టుగా ఎక్కడున్న ప్లేట్స్ అన్నీ అక్కడ పెట్టేస్తున్నాను. చూసారు కదా, ప్లేట్స్ అన్నీ క్లీన్ చేసేసి మొత్తం అన్ని వెజిల్స్ తేమంతా ఆరిపోయిన తర్వాత నీట్గా సర్దేసుకుంటున్నానండి. ఎంత చేసినా ఇంట్లో పని ఎప్పటికీ మనకి ఎక్కువనే ఉంటుందండి, తక్కువ రాదు. ఇంకా చూసారా, గ్లాసులన్నీ నేను ఇలా పెట్టనండి, తేమతో పెట్టేస్తే స్మెల్ వస్తాయి అన్నమాట. ఇలా అన్నీ ఆరిపోయిన తర్వాత ఒక చోటు పెట్టేసుకుంటాను అనమాట. ఈ ఈ టబ్బు మాత్రం మార్చలేకుండా ఉన్నానండి. నాకు మంచిగా ఉంది కాబట్టి టబ్ అనేది నేను మార్చలేకుండా ఉన్నాను. కొత్తదైతే తీసుకురాలేదండి. హెల్దీకి ఎంతో మంచిగా ఉన్న పల్లికాయలు అయితే తీసుకొచ్చారండి. ఈ పచ్చి శనక్కాయలు అనమాట. మూడు డబ్బాలు యాభై రూపాయలు అని చెప్పారనమాట. మనకి పచ్చి శనక్కాయలు మంచివే కదా, కొన్ని అయితే పచ్చివి తిన్నాము, ఇలా కొన్ని అయితే పెనం పెట్టి కాల్చేస్తున్నాను అనమాట. మా సైడ్ అయితే ఇలా ఈ పెనం పెట్టే కాలుస్తారనమాట.
చూసారు కదా! ఇంకా తర్వాత ఇక్కడ ఒక చిన్న పిల్లి ఇరుక్కుపోయిందండి. మా బాబు పోయి పక్కకి అదిలించడానికి వెళ్ళాడనమాట కిందికి. అయితే అది అంతకల్లా పారిపోయింది. ఇంకా నేను వీడియో కట్ చేశాననమాట. మా బాబుని చూసి ముందుకెళ్ళిపోయింది. ఇంక తర్వాత ఇది చపాతీ చేసి ఆలు ఫ్రై అయితే చేశానండి. చపాతీ వీడియో ఇంక అందరికీ తెలిసిందే కదా, వీడియో తీయలేదు. ఆలు ఫ్రై మాత్రమే జస్ట్ తీసాను అనమాట. ఎక్కువ ఉడికించలేదండి, నేను లైట్గా ఉడికించాను అనమాట. చపాతీలోకి ఇలా ఆలు ఫ్రై కాంబినేషన్ నాకు నచ్చుతుంది. ఇంక తర్వాత వచ్చేసి కొంచెం పాలు ఉన్నాయండి. పాలల్లోకి ఇలా ఖర్జూరం కట్ చేసి వేసుకుందామని డ్రై ఖర్జూర్స్ అయితే నానబెట్టాను అనమాట. ఖర్జూరాల వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది అందరికీ తెలిసిందే అండి. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా చికెన్స్లో కానీ, ఏమైనా వెజిటేబుల్స్లో కానీ, రైస్లో కానీ ఆల్మోస్ట్ అన్నిటిలోకి యూజ్ అవుతుందని చెప్పేసి ఒక టెన్ డేస్కి అట్లా యూజ్ అయ్యేటట్టుగా చేసి పెట్టుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లోనే చేసుకుంటాను. నేను రెడీమేడ్ అయితే తీసుకురానండి, ఎందుకంటే దాంట్లో ఏమైనా కలర్స్ కానీ యాడ్ చేసి ఉంటారని భయం అనమాట. ఇంకా వచ్చేసి ఖర్జూరాలు ఇలా అయితే నానాయి, ఇంకా కొంచెంసేపు నానాలన్నమాట. ఇంకా మనం దోశ బ్యాటర్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నేను వచ్చేసి కొన్ని ఉద్దిపప్పు, పెసరపప్పు, బియ్యము, మెంతులు, షోకు వచ్చేసి కొన్ని అటుకులన్నీ వేసి దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా రెడీ అయిపోయింది. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత, సారీ అండి, మార్చి మార్నింగ్ కాదు, బ్యాటర్ ఆడిచ్చిన తర్వాత అలా మూత పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఓకే వచ్చేసి మనకు అన్నీ రెడీ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక కంటైనర్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత కరివేపాకు అయితే అంతా ఒలిచి కడిగి ఫస్ట్ అంతా కడిగేసి ఆరబెట్టానండి. ఎందుకంటే మనకు బయట డస్ట్ దుమ్ము అంతా ఎక్కువ ఉంటుంది. బాగా నీట్గా కడిగి ఆరబెట్టుకొని ఒలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ దోశ వేస్తున్నాను పొద్దున్నే. ఇంకా మీకు చెప్పాను కదా ఇప్పుడు ఫస్ట్ వీడియోలో దోశ బ్యాటర్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక తర్వాత వచ్చేసి చట్నీ అయితే ఆడిచి పెట్టానమాట. ఒక పక్క పాలు కాంచుతున్నానండి, పెరుగుకు ఒక సైడు. ఇంకా పాలు కొంచెం బూస్ట్ అలా వేసి ఇద్దాము, మార్నింగ్ స్కూల్ కదా బాబుకి, ఇంకా దోశ కావాలంటే క్యారీ కట్టిద్దామని చెప్పి అనుకున్నాను. వాడు పాలు కాంచిన తర్వాత పాలు వద్దు దోశ కావాలని చెప్పాడనమాట. ఇంకా సరే అని చెప్పేసి దోశ వేసి ఇంక చట్నీ కూడా ఒక ప్లేట్లో రెడీగా పెట్టి ఇచ్చేసాను అనమాట. చూడండి మీలో ఎంతమంది దోశ ఎలా వేస్తారు, కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వేస్తారు కదా, కొంచెం క్రిస్పీగా, కొంచెం ఎర్రగా, కొన్ ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీస్లో వేస్తారండి. నేనైతే కొన్ని పెసర బ్యాళ్ళు, కొన్ని ఉద్ది బ్యాళ్ళు, మెంతులు, అటుకులు అన్నీ వేసాను అనమాట. ఏ ఉంటే అవి వేస్తానండి. అలసంద బ్యాళ్ళు ఉంటే కూడా వేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఒక ఎగ్ కూడా వేసానమాట. ఇంకా బాబుకి వద్దన్నాడు, బట్ నేనే వేసానమాట. ఎగ్ దోశ కూడా మంచిదే కదా అని చెప్పేసి.
లేకుంటే రెండు నార్మల్లే అడుగుతాడనమాట. చట్నీ తక్కువ తిన్నానా కొంచెం ఎగ్ వేసానులే అని చెప్పి ఒక ఎగ్ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు మనం బయట బండ్ల పైన వేస్తున్నారు కదా, అట్లా బండ్ల పైన వేసినప్పుడు తినకుండా ఇలా ఇంట్లోనే వేసిస్తుంటాను అనమాట. ఇలా ఈరోజైతే నా వీడియో ఇలా గడిచిందనమాట. మీలో ఎంతమందికి నచ్చిందో ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్స్ ఎలా ఉన్నాయనేది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ముందు ముందు పెట్టిన వీడియోస్ కూడా ఎలా ఉన్నాయనేది చూస్తే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసిన రోజు కామెంట్ అనేది ఇచ్చేసేయండి. ఇంకొచ్చేసి దోశ మనకి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి.